సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. కేంద్ర ప్రభుత్వం కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పాలసీని పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఈ కొత్త ట్యాక్స్ పాలసీ ఆదాయానికి సంబంధించినటువంటి అనేక అంశాలపైన సవరణలు, మార్పులు, చేర్పులు, కొత్త ప్రతిపాదనలు కూడా చేస్తుంది. ఈ క్రమంలో బంగారం కొంటే ఏం జరుగుతుంది? బంగారం కొనాలనేటువంటి ఆశ, ఆలోచన సామాన్య మానవుడి నుంచి మధ్యతరగతి వర్గాల వరకు ఒక కీలకమైనటువంటి అంశం. సో ఈ కొత్త ఇన్కమ్ ట్యాక్స్ పాలసీలో బంగారాన్ని కానీ క్రిప్టో కరెన్సీని కానీ ఒక ఆదాయ మార్గంగా ప్రభుత్వం గుర్తిస్తోందా? ఒకవేళ గుర్తిస్తే ఎలాంటి నిబంధనల్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది? విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Financial Planer doctor Anil Kumar గారు ఉన్నారు. అనిల్ కుమార్ గారు నమస్కారం.
నమస్తే అండి.
సో గోల్డ్ అనేది ఒక క్రేజియస్ట్ థింగ్. ఏంటంటే అది ఆర్నమెంట్ రూపంలో మెళ్ళ వేసుకొని సింగారించడం అనేది ఒక ఆస్పెక్ట్ అయితే, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ ఒక కన్సిస్టెంట్ మెయింటైన్ చేసేటువంటి ఒక ద్రవ్యోల్బణాలు వీటితో వీటితో వేటితో సంబంధం లేకుండా దాని విలువ మాత్రం అలా స్థిరంగా ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకం మనకి ఇండియన్స్కి అయితే మరీ ఎక్కువ.
అవును. అవును. అవును.
సో దాని మీద ఏం పిడుగు పడుతుందా అనేటువంటి భయం ఉంది.
లేదు.
ఈ ఇన్కమ్ ట్యాక్స్ పాలసీ ఏం చెప్తుంది?
ఆహ్, కొత్త కొత్త టాక్స్ బిల్ ప్రకారం మాత్రం పెద్దగా గోల్డ్ పైన మాత్రం ఎటువంటి ఇబ్బందులు రాకపోవచ్చు. వేరే అసెట్ క్లాసెస్ కన్నా ఇది మనం మీరన్నట్టు ఎమోషనల్ ఇన్వెస్ట్‌మెంట్ ఇది గోల్డ్ ఎప్పుడు మన కేస్‌లో. ఆహ్, వేరే కంట్రీస్‌లో ఏంటంటే ఎమోషన్ లేకుండా ప్యూర్‌గా సెక్యూరిటీ ఆస్పెక్ట్‌లో ఇన్వెస్ట్ చేస్తారు. అంటే పోర్ట్‌ఫోలియో
వాళ్ళకి వాళ్ళకేం బిస్కెట్లు ఇవి కావాలంతే.
అవును. అవును.
మా
పోర్ట్‌ఫోలియోలో డైవర్సిఫికేషన్ అంటే ఈక్విటీ మార్కెట్స్ పెర్ఫార్మ్ చేయనప్పుడు కొంచెం అమౌంట్ గోల్డ్‌లో పెట్టడం వల్ల మీ పోర్ట్‌ఫోలియో అనేది సెక్యూర్‌గా ఉంటుందనేది సెక్యూరిటీ కోసం చూసేవాళ్ళు చాలామంది ఉంటారు.
ఓకే.
బట్ మన ఇండియాలో మాత్రం ఏంటంటే మనం ఎక్కువగా దాన్ని ఇన్వెస్ట్‌మెంట్ కన్నా కూడా ఎమోషనల్‌గా ఫ్యామిలీ వెల్త్ లాగా చూసుకుంటాం కాబట్టి మన కన్సిడరేషన్ డిఫరెంట్ ఉంది. టాక్సేషన్‌కి వచ్చేవరకు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ పరిస్థితి ఏంటంటే ఆహ్, త్రీ ఇయర్స్ కన్నా తక్కువ పీరియడ్‌లో నువ్వు కొనేసి అమ్మావనుకోండి, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. Which is taxed.
so దీనికి కూడా Capital gains అనేది అట్రాక్ట్ అవుతుంది.
ఎప్పుడు జరుగుతూ ఉంది. ఇంతకుముందు కూడా ఉంది. ఇప్పుడు కూడా అలాగే ఉంది. కొత్త బిల్లు కూడా అలాగే రాబోతోంది. ఆహ్, మీ ఏదైతే లాభం ఉందో లాభం అనేది it will add to me income టా ఇన్‌కమ్‌కి యాడ్ అవుతుంది స్ట్రెయిట్ అవే.
ఓకే ఓకే
దీన్ని మీరు ఒక ఐదు లక్షల బంగారం కొన్నారు. రెండు సంవత్సరాల తర్వాత ఏడు లక్షలు అయింది. రెండు లక్షల లాభం వచ్చింది. ఆహ్, రెండు లక్షలని మీ ఇన్‌కమ్‌కి యాడ్ అవుతుంది. సో, ఆ ఎగ్జిస్టింగ్ ఇన్‌కమ్ ప్లస్ ఇది కలిపి ఏదైతే మీ ఇన్‌కమ్ ట్యాక్స్ స్లాబ్ ఉందో ఆ దాని ప్రకారం నువ్వు ట్యాక్స్ కట్టాలి. ఏది ఆ లాభానికి. ఆహ్, అదే మూడు సంవత్సరాల తర్వాత ఒక్క రోజు తర్వాత అమ్మినా పర్లే, లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. అప్పుడు ఏంటంటే ఓన్లీ ట్వంటీ పర్సెంట్ ఆహ్, ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది లాభం పైన. అది కూడా ఏంటంటే విత్ ఇండెక్సేషన్ బెనిఫిట్స్. సో, ఆహ్, ఏముండిందంటే వరీ ఏముండిందంటే ఇండెక్సేషన్ ఎక్కడ తీసేస్తారో అనుకున్నారు. ఆహ్, because debt mutual ఫండ్స్‌కి ఇండెక్సేషన్ తీసేశారు.
ఏంటి ఇండెక్సేషన్ తీసేస్తే తీయకపోతే వచ్చే చేంజ్ ఏంటి?
తీయకపోతే తీసే చేంజ్ ఏంటంటే అంటే ఫస్ట్ థింగ్ ఇండెక్సేషన్ ఏంటంటే ఇన్ఫ్లేషన్. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన కరెంట్లీ ఒక ఆరు ఏడు పర్సెంట్ ఉంది. అంటే మనం వంద రూపాయలు పెట్టి కొన్న బంగారం let's say మూడు సంవత్సరాల తర్వాత నూట యాభై రూపాయలు అయింది అంటే థియరటికల్ ఏంటంటే యాభై రూపాయల పైన ట్వంటీ పర్సెంట్ స్ట్రేట్ అవే లాభం పైన మనం కట్టాల్సి వచ్చేది ఇంతకుముందు.
Okay
అంటే పది రూపాయలు యాభై రూపాయలు పది రూపాయలు కట్టాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా ఇండెక్సేషన్ బెనిఫిట్ ఉంది. ఎలా, లెట్స్ ఈ మూడు సంవత్సరాలకి మీ ఇండెక్స్ ఇన్ ఇన్ఫ్లేషన్ వచ్చేసి సెవెన్ పర్సెంట్ ఉందనుకుందాం సింపుల్ క్యాల్కులేషన్లో. Seven into three twenty one percent twenty one percent from fifty వన్లోంచి తీసేయవచ్చు అనమాట. అంటే మీకు ఎఫెక్టివ్ ట్యాక్సేషన్ అనేది ఇంతకుముందులాగా యాభై రూపాయలకి పది రూపాయలు కడుతున్నాము, ఇప్పుడు పది ఉండదు, ఆరు రూపాయలు ఏడు రూపాయలే ఉంటుంది అనమాట.
okay okay okay
taxation తగ్గేది. సో అది ఎక్కడ తీసేస్తారనేది మాత్రం ఒక భయం ఉండేది. ఆ భయం లేకుండా అది అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. సో పెద్దగా గోల్డ్కి పెద్దగా ఇబ్బంది రాకపోవచ్చు. కాకపోతే ఒకటి మాత్రం షూర్ జరుగుతుంది, కంప్లయన్స్ మాత్రం. అంటే అమ్మడం కొనే చోట ఇది మనం ఇండివిజువల్ లెవెల్లే కాదు, వెదర్ ఎవరైతే ఎక్కడైతే కొంటున్నామో వాళ్ళు మాత్రం కంపల్సరీ మన రిపోర్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంతకుముందు కొంచెం రూల్స్ రిలాక్సేషన్ ఉన్నాయి, ఇప్పుడు కొత్త బిల్లో మాత్రం కొంచెం టైట్ చేసే అవకాశాలు ఉన్నాయి. అదర్వైజ్ ట్యాక్సేషన్ పెద్దగా ఇబ్బంది లేదు.
So అంటే మనం కొన్నాం అన్నది గవర్నమెంట్కి రిపోర్ట్ వెళ్ళిపోద్ది, దాన్ని ఎంత కొన్నారు అనేది కూడా తెలిసిపోతుంది.
అవునండి, ఎప్పుడు కొన్నావు ఎప్పుడు అమ్ముతున్నావు అనేది తెలిసిపోవచ్చు.
ఇది గతంలో ఒక చర్చ జరిగింది, ఒక మనిషి మేల్ అయితే రెండు వందల యాభై గ్రాముల కంటే ఎక్కువ కొనకూడదు, మహిళలు అయితే మూడు వందల యాభై గ్రాములు, ఇట్లా కండిషన్స్ ఇప్పుడు అవన్నీ ఉన్నాయా నిజంగా?
అలాంటివి ఏం లేవండి, అలాంటివి ఏమీ లేవు థ్యాంక్ఫుల్లీ.
అలాంటివి సో ఎవరైనా కొనుక్కోవచ్చు.
అలాంటివి ఏమీ లేవు, కొనుక్కోవచ్చు. అండ్ యాక్చువల్లీ మనం చూస్తే లాస్ట్ ఇయర్ ఇంపోర్ట్ ఏదైతే ట్యాక్స్ ఉండిందో అది తక్కువ చేశారు యాక్చువల్లీ. ఆ తక్కువ చేయడం వల్ల బయట ఇప్పుడు దుబాయ్ నుంచి బంగారం కానీ ఇంపోర్ట్ చేసుకుంటారు, తెచ్చుకుంటారు. ఇంతకుముందు చాలా రేట్ డిఫరెన్స్ ఉండేది.
కానీ ఎక్కడ గోల్డ్ పెరుగుతూనే ఉంది కదా, లక్ష రూపాయలకి రీచ్ అవుతుందని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ఈ పాలసీ వలన కానీ, ఈ మార్పులు చేర్పుల వలన కానీ, బడ్జెట్ ప్రజెంటేషన్ వలన కానీ గోల్డ్ రేట్ మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం.
లేదండి, దాంతో సంబంధం లేదు. కాకపోతే జనరల్గా గోల్డ్ ఇప్పుడు ఏంటంటే మూడు నాలుగు రీజన్స్తో ఏంటంటే వెదర్ డాలర్ స్ట్రెంత్ అవ్వడం వల్ల మన బంగారం అనేది మనం ఇండియాలో ప్రొడక్షన్ కన్నా కూడా ఇంపోర్ట్ ఎక్కువ చేసుకుంటాం. సో డాలర్ ప్రైస్ పెరిగి మన రూపీ వాల్యూ పడిపోవడం వల్ల ఆటోమేటికలీ ప్రైస్ పెరుగుతుంది. అలాగే వేరే కంట్రీస్ కూడా గోల్డ్ పైన ఎక్కువగా పెట్టుబడి పెడుతున్నాయి, దానివల్ల పెరుగుతుంది తప్ప మన పాలసీ వల్ల మాత్రం ఇప్పుడు ఎటువంటి బంగారం ప్రైస్లో చేంజెస్ లేవు. బట్ మీరు అన్నట్టు లక్ష రీచ్ అయ్యే అవకాశం ఉందండి ఒక మూడు నాలుగు నెలల్లో అయినా సర్ప్రైజ్ లేదు.
సో లక్ష రీచ్ అయిపోద్దా ఇంకా ఏమైనా కంట్రోల్ అయ్యి ఎప్పటిలాగా ఇంకా ఎక్కువ టైంలో?
ఎందుకంటే చాలా బ్యాంక్ చాలా రిజర్వ్ బ్యాంక్స్ ఎస్పెషల్లీ బల్క్ బంగారం కొనేస్తూ ఉన్నాయి. ఎస్పెషల్లీ చైనాలో చూసుకుంటే ఫిజికల్ గోల్డ్ అడుగుతున్నారు, బట్ ఫిజికల్ గోల్డ్ అవైలబుల్ లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏమవుతుంది అంటే అండ్ స్పెక్యులేషన్ కూడా పెరిగింది. లాస్ట్ ఇయర్ ఏమైందంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది బంగారం.
ఓకే.
వేరే స్టాక్ మార్కెట్లో ఈక్విటీ మాత్రం మీరు క్యాలెండర్ ఇయర్లో చూసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఓన్లీ సెవెన్ పర్సెంటే పెరిగింది. సో ఏంటంటే ఎవరైనా ఇన్వెస్టర్స్కి లేదు కాదు, యాక్చువల్లీ ఏంటంటే కన్సిస్టెంట్ గ్రోత్ కన్నా కూడా ఇన్వెస్టర్స్ సైకాలజీ ఎట్లా ఉంటుందంటే రీసెంట్గా ఏది పర్ఫామ్ చేసిందో అందరూ అక్కడికి వెళ్తారనమాట.
So consistent growth గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తేనే వస్తుంది.
రీసెన్సీ బయాస్ అంటాం.
సో రీసెంట్గా గోల్డ్ బాగా చేసింది కాబట్టి ఇప్పుడు అందరూ పెట్టే అమౌంట్ నేను గోల్డ్ కొంటాను గోల్డ్ కొంటాను. సో డిమాండ్ అనేది పెరిగిపోయింది. ఇది కన్జంప్షన్ కోసమే కాదు, పెళ్ళిళ్ళప్పుడు కొనడమే కాదు, ఇన్వెస్ట్మెంట్కి కూడా లాస్ట్ ఇయర్ థర్టీ పర్సెంట్ పెరిగింది. బ్యాంక్లో ఎఫ్డీలో పెడితే సిక్స్ పర్సెంటే వస్తుంది. దానివల్ల నేను గోల్డ్ కొనేసి పెట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ అమ్ముదాము, అమ్మినప్పుడు ఒక ఇరవై పర్సెంట్ పెరుగుద్దేమో అనే ఆలోచనతో గోల్డ్ కూడా చాలామంది కొంటున్నారు.
ఓకే.
సో ఈ డిమాండ్ పెరగడం వల్ల కూడా ప్రైజులు పెరుగుతూ ఉన్నాయి. ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఫిజికల్ గోల్డ్కి డిమాండ్ అవడం వల్ల పెరుగుతూ ఉన్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇండియాలో ఇప్పుడు మనం నాలుగు నెలల నుంచి స్టాక్ మార్కెట్ సరిగా పర్ఫామ్ చేయట్లేదు కొంచెం అనుకున్న రీతిలో. దానివల్ల కూడా చాలామంది ఏంటంటే గోల్డ్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. సో సో లక్ష రూపాయలు అయినా సర్ప్రైజ్ లేదండి.
ఓకే.
ఒక next
So what about crypto అండి? అందరూ అది కూడా అంటున్నారు, ఈ క్రిప్టో ద్వారా చేసేటువంటి బిజినెస్ అంటే దాని నుంచి వచ్చేటువంటి ఆదాయాల పైన కూడా ఈ ట్యాక్స్ పాలసీలో స్పెషల్ కండిషన్స్ పెట్టబోతున్నారు, పెడుతున్నారని ప్రతిపాదన ఏమున్నాయి?
ఇంతకుముందు కండిషన్స్ని స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయబోతున్నారు. Last year already thirty percent flat thirty percent whether short term capital gain అయినా పర్లేదు, క్రిప్టో ద్వారా వచ్చే పెట్టు రాబడి లాభాలు, even long term capital gain అయినా సరే ఏదైనా సరే ఫ్లాట్ థర్టీ పర్సెంట్ అది అలాగే చేయబోతున్నారు. And compliance much more stronger చేయబోతున్నారు. క్రిప్టో ఎక్స్చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు అంత స్ట్రాంగ్ కేవైసీ నామ్స్ లేవు అనమాట, వాటిని వెరీ స్ట్రాంగ్ చేశారు ఆల్రెడీ.
Okay
సో నువ్వు ఇంకొకటి ఏంటంటే ఈక్విటీలో నువ్వు షార్ట్ టర్మ్ లాసెస్ కానీ క్యాప్ లాసెస్ ఉన్నా వచ్చిన లాభాల ద్వారా సెట్ ఆఫ్ చేసుకుని నీ ట్యాక్సేషన్ని తగ్గించేవాళ్ళం ఈక్విటీలో అయితే, whether long term capital gain కానీ short term capital.
okay okay
But whereas క్రిప్టోలో నీకు వచ్చిన లాసెస్ని నీకు వచ్చిన లాభాలతో సెట్ ఆఫ్ చేసుకునే ప్రొవిజన్ లేదు. సో బేసికలీ రిస్క్ అండి అది ఎప్పుడు కూడా అది ఒక రకమైన స్పెక్యులేటివ్ ఇన్వెస్ట్మెంటే, హైలీ వోలటైల్, చాలా ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అందరికీ కాదు.
okay so అది రిస్క్, ఎప్పటికీ రిస్కే అది.
దాన్ని డిస్కరేజ్ చేయడం అనేది మోస్ట్ ఆఫ్ the time ఈ పర్పస్ ఆఫ్ ట్యాక్సేషన్ అంత అమౌంట్ ఎక్కువగా థర్టీ పర్సెంట్ పెట్టారు ఫ్లాట్ ఏంటంటే డిస్కరేజ్ చేయడానికి అంతే.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే జనాలు కొంచెం చాలామంది డబ్బులు పొడగొట్టుకుంటున్నారు. చాలా రకమైన క్రిప్టో ఎక్స్చేంజ్లు వచ్చేసాయి, ఇవాళ వచ్చిన కాయిన్ రేపు ఉండట్లేదు.
మారిపోతున్నాయి.
సో అందుకోసం అని చెప్పి అది డిస్కరేజ్ చేయడానికి మాత్రం పెట్టిన ట్యాక్సే తప్పించి దాని నుంచి ఏదో గవర్నమెంట్కి లాస్ అవుతుందనే దానికన్నా కూడా ఎస్పెషల్లీ చిన్న పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, మళ్ళీ ఇంకోటి యంగ్ ట్వంటీస్లో థర్టీస్లో ఉన్న వాళ్ళు ఆర్ ఆర్ స్టూడెంట్స్ కూడా క్రిప్టోస్లో అరే కొత్త కాయిన్ వచ్చింది ఇది చాలా పెరగబోతుందని డబ్బులు ఇన్వెస్ట్ చేసి డబ్బులు పొడగొట్టుకుంటున్నారు అనమాట. సో వాళ్ళకి కూడా ఇంత నీకు వచ్చిన లాభాల్లో థర్టీ పర్సెంట్ ట్యాక్స్ కట్టాలనే భయంతో కూడా కొంచెం జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తారు.
సో దాని జోలికి పోరు.
సో అదొక ఆ ఆ సెగ్మెంట్ను మాత్రం మనం చేంజెస్ లేవు, బట్ కంప్లయన్స్ మాత్రం స్ట్రాంగ్ అవ్వబోతోంది.
సో అందులో అయితే ఏం పెద్ద చేంజెస్ చేంజెస్ లేవు, అది యాజ్ it is అలానే ఉంది, సో స్ట్రాంగ్గా ఉంది.
ఆన్ the whole మనం ఈ బిల్లులో చూసుకుంటే ఈ ఎక్కడైతే లూప్ హోల్స్ ఉన్నాయో కంప్లయన్స్ లూప్ హోల్స్ని మాత్రం టైట్ చేయబోతున్నారు.
ఓకే,
సో మీరు తప్పించుకునే అవకాశాలు కట్టకుండా, అంటే ట్యాక్సేషన్ పెంచకపోయినా పర్లేదు, బట్ తప్పించుకునే అవకాశాలు మాత్రం తక్కువ చేస్తున్నారు.
తక్కువ. సో అన్నీ క్లోజ్ చేస్తున్నారు, ఎక్కడైతే లీకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా మూసేసే ప్రయత్నాల్లో ఉన్నారు.
ఎస్, పక్కా జరుగుతున్నాయి. ఎందుకంటే అన్నీ ఆటోమేటిక్ రిపోర్టింగ్ అయిపోతున్నాయి. మీకు ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్కి బ్యాంక్స్ నుంచే కానీ, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్సే కానీ, మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ నుంచే కానీ, డీమ్యాట్ నువ్వు కొన్నప్పుడు స్టాక్ ఎక్స్చేంజెస్ నుంచే కానీ, క్రిప్టోలో కొన్నప్పటి నుంచి కానీ, ఈవెన్ మనము ప్రాపర్టీ కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కానీ, సో ఎక్కడైతే ట్రాన్సాక్షన్ జరుగుతాయో అక్కడే క్యాప్చర్ అయిపోతే చేస్తే ఇంకా గవర్నమెంట్కి ఇబ్బ అంటే మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ అక్కడే మీకు చూపిస్తున్నారు.
సో అవన్నీ అవన్నీ టైట్ చేస్తున్నారు.
మీరు ఓపెన్ చేసి చూస్తే ఈ సంవత్సరం మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ the. So compliance అనేది పెంచడానికి ట్రై చేస్తున్నారు అనేది మాత్రం జరగబోతుంది. సో ఇందులో ఎన్ని సవరణలు అవుతాయి అనేది మాత్రం చాలా అంటే ఇంపార్టెంట్.
ఇప్పుడే చెప్పలేం. Okay, right right thank you Anil గారు విశ్లేషణ అందించడం. ఇది గోల్డ్ విషయంలో మాత్రం ఎలాంటి డోకా లేదు, గతంలో ఉన్న పాలసీస్నే మరికొంత టైట్ చేస్తూ ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది. పైగా గోల్డ్ రేట్ కూడా అతి కొద్ది రోజుల్లోనే మూడు నుంచి నాలుగు నెలల్లోనే లక్ష రూపాయలు టచ్ చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు అనిల్ కుమార్ గారు. మరోవైపు క్రిప్టో పేరుతో వేలం వెర్రిగా చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మాత్రం అప్రమత్తత అవసరం అంటున్నారు. గతంలో తీసుకొచ్చినటువంటి పాలసీస్ని ఇన్కమ్ ట్యాక్స్ పాలసీ సహకారంతో మరింత పటిష్టంగా అమలు చేసేటువంటి ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఎందుకంటే ఇది ఎక్కువ అప్స్ అండ్ డౌన్స్ ఉండేటువంటి వ్యవహారం కాబట్టి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వర్గాల ప్రజలు ఇందులో ఇన్వెస్ట్ చేసి నష్టపోకుండా ఉండాలంటే మరింత కట్టుదిట్టంగా నిబంధనలు అమలు చేయాలని కేంద్రం తీర్మానించింది. ఇవి మొత్తం మీద ఇన్కమ్ ట్యాక్స్ పాలసీలో తీసుకొస్తున్నటువంటి మార్పులు చేర్పులు. ఇక ఇది పార్లమెంట్లో టేబుల్ అయినటువంటి బిల్లు కాబట్టి చర్చల్లో భాగంగా ఎటువంటి సవరణలు వస్తాయి, ఫైనల్గా ఈ బిల్లు యాక్ట్ రూపంలో వచ్చేటువంటి క్రమంలో ఏవైనా మినహాయింపులు వచ్చే అవకాశం ఉంటుందా అనేది మరోసారి మనం డిస్కస్ చేద్దాం. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.